ఇంకా ఏసీపీ చేసిన పనికైతే ఇంకా సత్యంని అయితే హాస్పిటల్కి తీసుకుని వెళ్ళి ఇంకా ట్రీట్మెంట్ అయితే ఇప్పిస్తూ ఉంటారు. ఇంకా కావేరి అయితే తను ఇంకా కావేరి అని చెప్పని ఇంకా ఒప్పుకునే సమయానికైతే బాలరాజు తను ఇంకా వేరే వాళ్ళ విధంగా మాట్లాడించి పై వాళ్ళ నుంచి తనైతే కొంచెం సేఫ్ అయితే చేస్తాడు. కానీ సత్యం అయితే చాలా ఇదిగా బాగాలేకుండా అయిపోతాడు. అప్పుడు ఇంకా చిన్ని అయితే ఇంకా ఏసీపీ విజయ్ దగ్గరకు వచ్చి, మీరు చాలా మోసగాడు మీరు ఒక మా అమ్మ కాదు అని చెప్తున్నా మీరు మా మామయ్యని చిత్రహింసలు పెట్టారు, ఇది మీకు న్యాయమేనా అని చెప్పని అడుగుతూ ఉంటే ఇంకా తన కూతురే వచ్చి తన దగ్గర అలా నిందిస్తున్నట్టు మాదిరిగా ఏసీపీ విజయ్కి అయితే అనిపిస్తుంది. అప్పుడు చిన్ని, నీకు చిన్న వయసే కదా, నేను చెప్పిన అర్థం కాదు అంటే, నేను చిన్న వయసులోనే జైలు నుంచే వచ్చాను, నన్ను ఎంతమంది మీ అమ్మ జైల్లో ఉండాది అని చెప్పని అంటూ ఉంటే నేను ఎంత బాధపడ్డానో నాకు తెలుసు, అయినా మా అమ్మ కాదని నేనే చెప్తున్నప్పుడు మీరు ఎందుకు వినిపించుకోవటం లేదని చెప్పని అంటూ ఉంటుంది. మీకు ఒక బిడ్డ ఉంది కదా, ఆ బిడ్డ బాధ మీకు తెలియదా అని చెప్పనంటే, మీరు నా అని చెప్పని మీరు నాలోనే మీ కూతుర్ని చూసుకున్నానని చెప్పి అంటున్నారు కదా, అదే ఒక అమ్మ నాన్నతో ఉండాలని చెప్పని ఏ కూతురు అని అనుకుంటుంది కదా. ఇప్పుడు నాకు మా అమ్మ లేకపోయినా నాకు అమ్మ నాన్న అన్నీ మా మామయ్యను, కానీ మీరు ఆ మామయ్యని కూడా వదలలేదు, తనని కూడా చాలా ఇబ్బంది పెట్టారు. మా అత్తయ్య అయితే ఎంత ఏడుస్తుందో నాకు తెలుసు, మా మామ మా ప్లేస్లో మా అమ్మనే ఊహించుకున్నాను నేను అని చెప్పి ఇంక విజయ్ ముందు అలా చిన్ని ఏడుస్తూ తన బాధ అంతా చెప్పుకునేటప్పటికీ ఇంకా విజయ్ అయితే తన కన్న కూతురే తన దగ్గరకు వచ్చి అమ్మని ఈ విధంగా మాట్లాడింది అని చెప్పనని అవన్నీ గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. అలాగే నేను తను కావేరి ఎంత మంచిది, ఇంత మంచి కూతుర్ని తన్ని ఇలా పెంచింది అని చెప్పానంటే ఆ అమ్మాయి కూడా నిజంగా మంచిదే అయి ఉంటుంది. నేనే పొరపాటు పడుతున్నానా, ఈ కేసులో ఎక్కువ ఇన్వాల్వ్ అయ్యానా, ఇప్పుడు తల్లి కూతుర్ని విడదీసినట్టే అట్లాగే నాకు ఆ బాధ తగులుతుందా అని చెప్పని అంటాడు. అయినా నా కూతురు నాకు దూరమైంది, ఆ బాధ ఎట్టుంటుందో నాకు ఇప్పటికీ వినిపిస్తుంది. ఆ తల్లి కూతుర్ని కూడా ఇంకా తన జోలికి పోకూడదు, ఈ దేవగాడ విషయంలో ఏదో మతలబు ఉంది, దాని ముందు కనుక్కుంటేనే కావేరి సేఫ్ అవుతుంది, అప్పుడే చిన్ని కళ్ళల్లో నేను సంతోషం చూడగలనని చెప్పని ఇంకా విజయ్ అయితే అనుకుంటాడు. అప్పుడు ఇంకా కావేరిని ఈ విధంగా కాకుండా మంచిగానే ఆ రోజు జరిగింది ఏంటో తెలుసుకోవాలని చెప్పని ప్రయత్నిస్తాడు.